వైష్ణవి పదకొండవ భాగం. మధ్యాహ్నం భోజనంలో చేయి పెట్టిన సమయం. వైష్ణవిని ఫోను పిలిచింది. మేనకా విసుక్కుంది. చిచి, ఇదొకటి ఎప్పుడు చూడు మోగుతూనే ఉంటుంది. వైషూ, భోజనంలో చెయ్యి పెట్టిన తర్వాత లేవకు, నేను తీసుకువస్తాను. త్వరగా తీసుకురా, కట్టయిపోతుంది. అయితే అవని వదులు, నువ్వు సెలవు పెట్టడమే ఒక పెద్ద ఆశ్చర్యం. సెలవు రోజైనా ఒక గుప్పెడు భోజనం ప్రశాంతంగా తినగలుగుతున్నావా అంటూనే తరుముతున్న ఫోన్ను తీసి కూతురికి ఇచ్చింది. హలో, వైష్ణవి సిస్టరే కదా? అవును, చెప్పు గాయత్రి. సిస్టర్, శ్వేత అనే పేషెంట్ ఉంది కదా? అవును, ఏమైంది? ఏదైనా సమస్య? లేదు, ఆమె దగ్గర ఏదో విచారణ చేయాలని ఆ ఇన్స్పెక్టర్. గాయత్రి మాట్లాడుతున్నప్పుడే ఫోన్ చేతులు మారింది. గాయత్రి, వైష్ణవి, నేను ఇన్స్పెక్టర్ అశ్విన్ అన్న స్వరంతో నరాలు జివ్వుమన్నాయి. మనసు తుల్లిపడింది. సార్, మీరా? వైష్ణవి, కొంచెం ఆసుపత్రి వరకు రాగలరా? ఏమిటి సార్, ఏదైనా సమస్య? అవును, మీరొస్తే కొంత బాగుంటుంది. ఆ అమ్మాయి నన్ను చూస్తేనే భయపడుతోంది. శ్వేతానా? అవును, ఆమె దగ్గర కొంచెం విచారణ చేయాలి. కానీ ఏదడిగినా భయపడుతోంది, బెదిరిపోతోంది. దేని గురించి సార్ విచారణ? ఆమె పెళ్లి గురించి, నాగరాజు గురించి. అది నేనే మొత్తం చెప్పాను కదా. లేదు, నాకు దానికంటే చాలా వివరాలు కావాలి, ఏదైనా ఆధారాలు కావాలి. అప్పుడే. సార్, ఒక్క నిమిషం. ఏమిటి? మీరు మాట్లాడేది చూస్తే అతన్ని కనిపెట్టేశారా? ఎవరు సార్? ఇప్పుడు మీతో ఉన్నాడా? లేదు, ఇంట్లో బంధించి ఉంచాను. ఏమిటి? మనకి భయం అక్కర్లేదు వైష్ణవి, మీరు వస్తేనే ఈ కేసులో మనం ముందుకు వెళ్ళగలం. ఇదిగో బయలుదేరుతున్నా, ఒక్క పది నిమిషాల్లో ఒకటి ఉంటాను, పెట్టేస్తాను అంటూనే ఫోన్ కట్ చేసి పరిగెత్తుకు వెళ్లి చేతులు కడుక్కుంది. ఏయ్ వైషు, ఏం చేస్తున్నావు? అమ్మా, శ్వేతా భర్త దొరికినట్లు తెలుస్తున్నది. అశ్విన్ సార్ ఇప్పుడే ఫోన్ చేశారు. అది ఎవరే? అదే ఆ రోజు మురళీ చెప్పాడే. ఎవరు? పోలీస్ అతనా? అతనెందుకే నీకు ఫోన్ చేస్తున్నాడు? అమ్మా, ఎందుకు కంగారు పడతావు? ఆసుపత్రికి వెళ్ళొచ్చి అంతా వివరంగా చెబుతాను. బాయమ్మా గబగబామని తన హ్యాండ్ బ్యాగును తీసుకుని బయలుదేరింది. ఏం ఉద్యోగం ఇది, ఇలా తినకుండా పరిగెత్తితే ఆరోగ్యం పాడైపోతుంది. మొదట ఈ ఉద్యోగం మానేయ్. తల్లి మాటలు గాలిలో కలిసిపోయినాయి. అంతలో మెయిన్ రోడ్డుకు వచ్చేసింది. బస్సు కోసం కాచుకుంటే టైం అయిపోతుంది అని డిసైడ్ చేసుకుని రోడ్డు మీద ఖాళీగా వెళ్తున్న ఆటోను ఆపి అందులో ఎక్కింది వైష్ణవి. ఆమె మనసు కూడా బాగా కంగారు పడుతోంది. అతను ఎవరై ఉంటాడు? ఫోటో ఇచ్చిన కాసేపట్లోనే కనిపెట్టేశారే. మురళీ చెప్పినట్లు ఈయన బాగా తెలివైన వ్యక్తే. ఎలాగైతే ఏం, శ్వేతకి జీవితం తిరిగి దొరికితే చాలు. అతన్ని గనుక నేరుగా కలిస్తే నాలుగు మాటలు బాగా అడగాలి. ఆడవాళ్లంటే ఆడుకునే వస్తువులు అనుకుంటున్నాడా? కుదిరితే అశ్విన్తో చెప్పి నాలుగు లాఠీ దెబ్బలు వేయమని చెప్పాలి. అప్పుడే భయం అనేది ఉంటుంది. ఇంకోసారి ఆమెను వదిలేసి పారిపోదాం అనుకోడు. ఒకవేళ శ్వేత చెప్పినట్టు వాడికి ఇంకో పెళ్లి జరుగుంటే.
అమ్మగారు, ఆసుపత్రి వచ్చింది ఆటో అతను చెప్పగా ఆలోచనల నుండి బయటికి వచ్చింది. డబ్బులు ఇచ్చేసి గాలివానంత వేగంతో శ్వేత ఉన్న వార్డు వైపు నడవసాగింది. ఆమె బెడ్ దగ్గర నిలబడి ఏదో అడుగుతున్నాడు అశ్విన్. ఆయాసపడుతూ లోపలికి వెళ్ళింది. Excuse me sir. Hello, రండి వైష్ణవి. సారీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. లేదు లేదు, శ్వేత విషయంలో మంచి జరిగితే నాకు అదే చాలు. చెప్పండి సార్, అతన్ని కనిపెట్టేశారా? దగ్గర దగ్గర. అలాగంటే మీరిచ్చిన ఫోటో, చెప్పిన గుర్తులు అన్నీ పెట్టుకుని ఒకడిని పట్టుకుని ఉంచాను. కానీ పేరు మాత్రం తేడాగా కనపడుతుంది. ఏమిటి సార్? నేను పట్టుకున్న అతని పేరు నాగరాజు కాదు. మరి? అతని పేరు ప్రతాప్. ఏమిటి ప్రతాప అన్న ఆమె కొంచెం కంగారు పడి అతని మొహంలోకి చూసి అడిగింది. అది మీ తమ్ముడు? అవును, మౌనంగా తల ఊపాడు. అలాగా? ఇది ఎలా? నేను నమ్మలేకపోతున్నా. నేను కూడా నమ్మలేకపోతున్నా. ఈ అమ్మాయితో నాలుగు నెలలు కాపురం చేశాడు. కానీ మా ఇంట్లో ఎవరికీ అనుమానం రాలేదు. ఎప్పుడులాగే వస్తున్నాడు, వెళ్తున్నాడు. సగం రోజులు నైట్ డ్యూటీ అని చెబుతాడు. ఐటీలో పనిచేస్తున్నందువలన వాడి మీద మా కుటుంబంలోని వారు ఎవరూ అనుమానపడలేదు. అది వాడికి చాలా సౌకర్యమైపోయింది. అమ్మా నాన్న కుంగిపోయారు. చాలా బాధపడుతున్న మొహంతో చెప్పిన అతన్ని చూసి బెడ్ మీద పడుకున్న శ్వేత మరింత భయపడింది. ఏమిటి, ఈయన తమ్ముడా? అతను పేరు కూడా మార్చి చెప్పాడా? ఎంత వెర్రి బాగులు దానిగా ఉండిపోయాను. ఇప్పుడు మీ తమ్ముడు ఏం చెబుతున్నాడు? ఏమిటేమిటో చెబుతున్నాడు. ఈ ఫోటోనే నిజం కాదు అంటున్నాడు. ఆమెను మోసం చేశాననడానికి, పెళ్లి చేసుకున్నాననడానికి ఏమిటి సాక్ష్యం అని అడుగుతున్నాడు. సాక్ష్యం? సాక్ష్యానికి ఇప్పుడు ఏం చేయాలి? వైష్ణవి అయోమయంలో పడగా శ్వేత వైపు తిరిగాడు. ఏమ్మా, అతన్ని నమ్మి వెళ్ళావే, రిజిస్టర్ ఆఫీసులోనైనా పెళ్లి చేసుకుందామని చెప్పుండాలి. చెప్పాను సార్, ఆయనే అన్నయ్యను ఇంట్లో పెట్టుకుని ఇలా పెళ్లి చేసుకుంటే మర్యాద పోతుందని చెప్పారు. అతను చెబితే నువ్వు ఓకే అని చెప్పేయడమేనా? ఏ నమ్మకంతో వాడి వెనక వెళ్ళావు? మీరు పెళ్లి చేసుకున్నందుకు కూడా సాక్ష్యం లేదే, ఇప్పుడు ఎలా మిమ్మల్ని కలిపేది? సార్, శ్వేత తానుగా వెళ్ళి మీ అమ్మా నాన్న దగ్గర చెబితే? వైష్ణవి ఆతృతగా అడగగా వేస్ట్ అన్నట్టు తల ఊపాడు. నేను కూడా అదే ఆలోచనకి వచ్చాను. కానీ ఈ అమ్మాయి బెడ్ మీద నుండి లేవకూడదని డాక్టర్ స్ట్రిక్ట్గా చెప్పిందే. అవును, ఆమె ఆరోగ్య పరిస్థితి అలా ఉంది. ఏం సార్, అతన్నే ఇక్కడికి పిలుచుకు వస్తేయే? ఏమిటి వైష్ణవి మీరు? ఇక్కడ ఎంతోమంది పేషెంట్లు ఉన్నారు. వాళ్ళ ముందు కోర్టులో విచారణ చేసినట్టు విచారించమంటారా? అది శ్వేత కూడా ఇబ్బందిగానే ఉంటుంది. నా కన్నవాళ్లకు బాధగా ఉంటుంది. అంతేకాదు, అమ్మానాన్నలను నమ్మించటానికి నేను సాక్ష్యం అడగడం లేదు. నేనేం తప్పు చేయలేదని మొరాయిస్తున్న వాడి గుట్టును రట్టు చేయాలనే నేను కష్టపడుతున్నా. ఖచ్చితంగా ఏదైనా ఒక క్లూ వదిలిపెట్టుంటాడు. అది మాత్రం దొరికితే చాలు. శ్వేత, బాగా ఆలోచించి చూడండి. మీ పెళ్లి జరగడాన్ని ఎవరైనా కళ్ళారా చూశారా? అంటే ఆ గుడిలో ఉన్న పూజారి లేదా ఇంకెవరైనా? ప్లీజ్ కొంచెం ఆలోచించి చూడండి.
లేదు సార్, అదొక చాలా చిన్న గుడి, రోడ్డు పక్కగా ఉన్న వినాయకుడి గుడి. మేళతాళాలు, అక్షింతలు, బంధుమిత్రులు ఏదీ లేకుండానే పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి ఆ వినాయకుడే సాక్షి. కన్నీటితో శ్వేత చెప్పగా ఎందుకనో వైష్ణవి మొహం వికసించింది. ఏయ్ శ్వేత, మర్చిపోయావా? నీ పెళ్లికి అతని ఫ్రెండు ఒకతను నిలబడ్డారని చెప్పావే. అరే అవును నర్సమ్మ సార్, ఒకరే ఒకరు ఉన్నారు సార్, ఆయనే ఈ పసుపు తాడును కొనుక్కొచ్చారు అన్న వెంటనే ఉత్సాహపడ్డాడు అశ్విన్. అలాగా, వాడి పేరేమిటో తెలుసా? పేరు ఏం సార్, ఈయన పేరే నిజం కాదు, అతని ఫ్రెండ్ పేరు మాత్రం నిజమై ఉంటుందా? ఉండొచ్చు, ఎందుకంటే ఎంత తెలివిగా ఒక నేరాన్ని చేసినా ఎలాగూ కొన్ని తప్పులు ఉంటాయి. చెప్పు, అతని పేరేమిటి? రాధా అని పిలిచారు సార్, కానీ పూర్తి పేరు తెలియదు. రాధా ఆలోచనతో ముఖం వికసించింది. ఈ పేరుని ఈ మధ్య విన్నాను, ఎక్కడా, ఎవరు చెప్పారు? నెత్తి మీద వేళ్లతో గోక్కున్నాడు. ఈ ఫోటోని నా స్నేహితుడు రాధాతో బీచ్లో తీసింది ప్రతాప్ చెప్పింది చటుక్కున గుర్తుకు వచ్చింది. అవును, అతను వాడి స్నేహితుడే సార్. వైష్ణవి, ఇది చాలు, ఈ రాధా మాత్రం దొరికితే చాలు, అన్ని సమస్యలు మంచిగా పరిష్కారమైపోతాయి. సార్, ఆ రాధాని ఎలా సార్ కనిపెడతారు? అదేమంత శ్రమ కాదు. ప్రతాప్ సెల్ ఫోన్లో వాడి నెంబర్ ఉంటుంది. వాడి సెల్ నుండే ఫోన్ చేసి వాడిని మా ఇంటికి రప్పించగలను. కానీ ఈలోపే మీ తమ్ముడు చెప్పేశారంటే? No chance. ప్రతాప్ని ఇప్పుడు నా గదిలోనే ఉంచి బంధించాను. నా గదిలో ల్యాండ్లైన్ లేదు. సెల్ ఫోన్ ఖచ్చితంగా వాడి గదిలోనే ఉంటుంది. వాడు వేసుకున్న చొక్కాలోనో ప్యాంట్లోనో లేక వాడి గదిలో మరెక్కడైనా పెట్టుంటాడు. అయితే వెంటనే బయలుదేరండి సార్. బయలుదేరదాం మనిద్దరం. నేను కూడానా? నేనెందుకు? తడబడ్డది వైష్ణవి. ప్లీజ్ వైష్ణవి, ఇది కాదని చెప్పే సమయం కాదు. శ్వేతాని మీకు నాలుగైదు నెలలుగా తెలుసు. ఆమె ఎన్ని కష్టాలు అనుభవించిందో అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి మీకు తెలుసు. అందువలన ఆమె గురించి నేను చెప్పడం కంటే ఆమె తరపున మీరు మాట్లాడితే బాగుంటుంది. నా మాటల కంటే కూడా శ్వేతాని చూసుకుంటున్న ఒక నర్సు యొక్క మాటల్ని మా ఇంట్లో అందరూ నమ్ముతారు. ముఖ్యంగా మా తమ్ముడు ఆడుతున్న నాటకానికి తెరవేయడానికి మీరే వచ్చి తీరాలి. ప్లీజ్, నా కోసం కాకపోయినా మీ పేషెంట్ కోసం ప్లీజ్ వైష్ణవి. అతని ప్రాధేయతను తిరస్కరించలేక చూపులను తిప్పుకుంది. శ్వేత యొక్క శోకమైన ముఖం, దాంట్లో కనబడ్డ చింత మనసును కాల్చి అయిష్టంగానే సమ్మతించింది. వెళ్దాం. అశ్విన్ ముఖం వికసించింది. Thank you so much, please come అని నడవసాగాడు. మనసులో ఏర్పడ్డ కలతతో అతని వెనుక నడిచింది. వేగంగా కిందకు వచ్చిన అతను తన పైకి దగ్గరకు వెళ్ళినప్పుడు ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలాగా వైష్ణవిని ఆసుపత్రి బయటకు తీసుకువచ్చి ఆటో ఎక్కించాడు. వైష్ణవి, మీరు ఆటోలో వెళ్ళండి, నేను నా బండిలో వస్తాను అన్నప్పుడు వైష్ణవి మనసులో అశ్విని పైన ఆమె ఉంచిన నమ్మకం, గౌరవం మరింత ఎత్తుకు ఎదిగింది.
తృప్తిగా నవ్వింది. ఇద్దరూ ఇల్లు చేరుకున్నప్పుడు ఒక మోటార్ సైకిల్ మీద వచ్చి దిగాడు ఒక యువకుడు. అశ్విన్ను చూసిన వెంటనే అతని దగ్గరకు వచ్చాడు. హలో అన్నా, ఎలా ఉన్నారు? బాగున్నాను. మీరెవరో తెలియడం లేదే. ఆలోచిస్తూ బండి ఆపి కిందకు దిగాడు. నేను రాధాను, ప్రతాప్ స్నేహితుడిని. ఓ, రాధా అంటే మీరేనా? మిమ్మల్ని వెతుకుతున్నాం, రండి రండి అంటూనే వైష్ణవిని చూశాడు. ప్రతాప్ రెడీ అయ్యాడా అన్నా? ఫోన్ చేస్తే తీయడం లేదు. వాడు కొంచెం బిజీగా ఉన్నాడు. అవును, ఎక్కడికి వెళ్ళబోతున్నారు? ఏంటన్నా అలా అడుగుతున్నారు? ఈరోజు వాడు పెళ్లి చూపులకు వెళ్తున్నాడు కదా, దానికి నన్ను తోడు రమ్మన్నాడు, అందుకే వచ్చాను. ఓహో, వాడికి అమ్మాయిలను చూడటం, పెళ్లి చేయడం ఇదంతా మీ పనేనా? అశ్విన్ కఠినమైన స్వరంతో అడుగ్గా రాధాముఖం మారిపోయింది.